Welcome to hashtag U. So ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాము. ఈరోజు గాంధీ భవన్లో పిఎస్సి మీటింగ్ జరగబోతుంది. సో ఈ మీటింగ్ సంబంధించి ముఖ్య అతిథులుగా ఏఐసిసి నుంచి కేసీ వేణుగోపాల్, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క, ఇతర ముఖ్యమంత్రులు, ఇతర మంత్రులు, అలాగే కొంత ఇరవై మూడు మంది ముఖ్య నేతలతో ఈ పిఎస్సి మీటింగ్ ఈరోజు గాంధీ భవన్లో జరగబోతుంది. సో ఇదే ఇదే అంశంపై మనతో మనతో మాట్లాడడానికి యూత్ Congress నుంచి నేషనల్ స్పోక్స్ పర్సన్ రాజ్ కుమార్ మనతో ఉన్నారు. ముఖ్యంగా చెప్పండి, ఈరోజు పిఎస్సి మీటింగ్ జరగబోతుంది గాంధీ భవన్లో. సో ముఖ్యంగా ఏ అంశాలపై జరగబోతుందంటే ఏం చెప్తారు? ముఖ్యంగా
ముందుగా మా యొక్క Congress పార్టీ ప్రజాపాలనలో ఈ యొక్క ప్రభుత్వాన్ని మనము సంవత్సరంగా సంవత్సరంగా విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భం మనం చూసినాం. అదేవిధంగా పార్టీ మీటింగ్ అనేది ముఖ్యంగా పార్టీ యొక్క అంతర్గత మీటింగ్. ఎందుకనంటే కేసీ వేణుగోపాల్ గారు ప్రభుత్వం వచ్చి ఏదైతే సంవత్సరం పూర్తయిన తర్వాత మనకు ఈరోజు గాంధీ భవన్ వస్తున్నారు. పార్టీ ఏ విధంగా ఇంకా బలోపేతం చేయాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా పార్టీ ప్లస్ ఆ ఈ యొక్క ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకోవాలి దాని మీద చర్చ ఉన్నది. అదేవిధంగా నాయకులను ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి అనే దాని మీద ముఖ్యంగా ఇంటర్నల్ మీటింగ్ ఇది. ఈ యొక్క మీటింగ్ సంబంధించి బహిర్గతంగా మనం ఇంకా అన్ని చెప్పడానికి ఏం లేదు, పార్టీ అంతర్గత మీటింగ్
సో ముఖ్యంగా ముఖ్యంగా ఈ పిఎస్సి మీటింగ్ చూసుకుంటే రానుక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల గురించి అనుకోవచ్చా? ముఖ్యంగా
హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఉంటాయి. పార్టీ తీసుకోబోయే నిర్ణయాలకు సంబంధించి, అదేవిధంగా కొత్త క్యాబినెట్ ఏర్పాటుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా పీసీసీలో పోస్టుల పంపకాలకు సంబంధించి కావచ్చు, రానున్న రోజులలో ఎదుర్కోబోయే ఎన్నికలకు సంబంధించి కావచ్చు, అన్ని అంశాలని క్షుణ్ణంగా ఏదైతే ఇప్పుడు ఏఐసిసి ఇప్పుడు జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో, మా యొక్క మంత్రుల ఆధ్వర్యంలో, పిసిసి గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరగబోతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు, దీనికి సంబంధించిన నిర్ణయాలు అనేది ఆఫ్టర్ కేసీ గారి మీటింగ్ తర్వాత మనందరికీ బహిర్గతంగా చెప్పడానికి ఉంటుంది.
సో నిన్న ముఖ్యంగా మీ యూత్ Congress నుంచి చూసుకుంటే మీ యూత్ Congress సభ్యులంతా నిన్న బీజేపీ ముట్టడించడం జరిగింది. సో కొంచెం గలాటా కూడా జరిగిన సంఘటన కూడా చూసాం మనం. సో ఎందుకు బీజేపీని ముట్టడించాల్సిన అవసరం ఉంది అంటే ఏం చెప్తారు?
భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులు మొన్నటికి మొన్న పార్లమెంట్ లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ఏ విధంగా ఈ యొక్క బీజేపీ ఈ యొక్క హోంమంత్రి గారు అమిత్ షా గారు ఎటువంటి వ్యాఖ్యలు చేసిరో మనందరం చూసినాం. ఆ వ్యాఖ్యలన్నిటినీ ఆ వ్యాఖ్యలు మరవక ముందే ఈ రోజు మా యొక్క Congress పార్టీ నాయకులు భారత పార్లమెంటు సభ్యురాలిని ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బీజేపీ నాయకుడు రమేష్ బోధూర్ అనే ఒక ఈ నాయకుడు ఏ విధంగా అసభ్యంగా అవమానకరంగా మాట్లాడిండో ఆ మాటలన్నిటిని నిరసిస్తూ మేము శాంతియుతంగా యువజన Congress పార్టీ నాయకులంతా కూడా కలిసి నిరసన తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యాలయం ముందు బైఠాయించడం జరిగింది. కానీ ఆ నిరసనని వాళ్ళు అదునుగా చేసుకొని అక్కడ కర్రలతోటి విచక్షణ రహితంగా మా మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిని అడ్డుకునే ప్రయత్నంలోనే ఆ గలాట జరిగింది. దానికి కారణం పూర్తి బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకులే వహించాలి.
మరొక అంశం ఏంటంటే కేటీఆర్ అరెస్టుకు సంబంధించి చూసుకున్నటువంటి అయితే గడుస్తున్న సంవత్సర కాలంలో మీ ప్రభుత్వం ముఖ్యంగా కేటీఆర్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకంటే లగచర్ల ఇష్యూ కానీ, లేకపోతే కేటీఆర్ బొమ్మది రేవ్ పార్టీ ఇంట్లో కానీ, సో ఇప్పుడు ఈ కార్ రేస్ కానీ, సో ఎందుకు ఎందుకంటే మీకు బలంగా ఏదైనా కేటీఆర్ అరెస్ట్ చేస్తే మీకు బలంగా ఏమైనా మైలేజ్ వచ్చే అవకాశం ఉందా మీ పార్టీకి?
కల్వకుంట్ల తారక రామారావును ఒక్కరినే మనం టార్గెట్ చేయడానికి పెద్ద విషయం ఏం లేదు. ఎందుకంటే ఆయన పెద్ద గొప్ప నాయకుడేం కాదు మా దృష్టిలో. పదేళ్లు ఈ రాష్ట్రానికి సరే తండ్రిచాటి కొడుకుగా మంత్రిగా బాధ్యతలు వ్యవహరించిన కల్వకుంట్ల తారక రామ హయాంలో ఏ విధంగా జరిగింది, ఈ కార్ రేస్ కు ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి ప్రభుత్వ అనుమతులు లేకుండా, ముఖ్యంగా కేబినెట్ అనుమతులు లేకుండా ఏ విధంగా నువ్వు మన యొక్క హెచ్ఎండిఏ బ్యాంకు నుండి విదేశాలకు యాభై ఐదు కోట్ల రుణాన్ని ఏ విధంగా తరలించిండ్రు అనే దాని మీద ఈ విచారణ మొదలైంది. ఆ విచారణ కొనసాగుతుంది. ప్రభుత్వంలో ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం బాధ్యత ఉండాలి, ఆ యొక్క శాఖకు మంత్రిగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. అందుకని కల్వకుంట్ల తారక రామారావు హయాంలో జరిగిన ఈ యొక్క ఈ ఫార్ములా కార్ రేసింగ్ సంబంధించి ఏ విధంగా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా విదేశీ బ్యాంకుకు తరలించింది అనే దాని మీద విచారణ సాగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సిందే, మరి వదిలేయడానికి ఏం లేదు కదా. అదే విధంగా లగచర్ల ఇష్యూలో ఏం జరిగిందో మనం చూసినాం. ప్రభుత్వంలో ఈ యొక్క ఈ ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తున్నప్పుడు ప్రతి దానికి అడ్డుపడి అధికారం కోల్పోయామనే ఫ్రస్ట్రేషన్ లో ప్రతి దానికి ఏదో హైలైట్ చేసుకోవాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే దారిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మా ప్రభుత్వం నుండి మేము అడ్డుకుంటాం. మా పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మాలాంటి కార్యకర్తల మీద ఎంతో ఉంది. కల్వకుంట్ల టారు కల్వకుంట్ల తారక రామారావుని టార్గెట్ చేయాల్సినంత సబ్జెక్ట్ ఆయన దగ్గర లేదు, ఆయన అంత పెద్ద నాయకుడేం కాదు.
Thank you Raj Kumar. మొత్తానికి ఈరోజు గాంధీ భవన్లో పిఎస్సీ మీటింగ్ సంబంధించి చూసుకున్నటువంటి అయితే ముఖ్య అతిథులుగా అయితే ఏసీ నుంచి కేసీ కేసీ వేణుగోపాల్, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే ఇతర మంత్రులు కూడా అందరూ ఇక్కడ హాజరు కాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఏదైతే క్యాబినెట్ విస్తరణ కానీ, లేకపోతే రానున్న సంస్థ రానున్న సంస్థల ఏదైతే ఎలక్షన్స్ సంబంధించి దీనిపైన కానీ, అలాగే నామినేట్ పోస్ట్ ఇవన్నీ ఇంటర్నల్గా చర్చించే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి.